గుంటూరు ఇందిరాగాంధీ నగర్లోని నగరపాలక సంస్థ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో సావిత్రిబాయి పూలే 195వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఎంఈఓ కుద్దూస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళల చదువు కోసం సావిత్రిబాయి పూలే చేసిన కృషి మరువలేనిదని ఎంఈఓ కుద్దూస్ తెలిపారు. శనివారం గుంటూరు నగరంలోని ఇందిరాగాంధీ నగర్లో గల మున్సిపల్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన సావిత్రిబాయి పూలే 195వ జయంతి వేడుకలకు ఎంఈఓ కుద్దూస్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అన్నిటికీ మించిన గొప్ప ఆస్తి చదువని సావిత్రిబాయి పూలే చాటి చెప్పారని గుర్తు చేశారు. భారతదేశంలోనే తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే చరిత్ర సృష్టించారని చెప్పారు. ఒక ఉద్యమం ద్వారా విద్యను అభ్యసించిన సావిత్రిబాయి పూలే జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమన్నారు. సావిత్రిబాయి పూలే వంటి మహనీయుల జీవితాలను నేటి తరం విద్యార్థులు, యువత ఆదర్శంగా తీసుకోవాలని ఎంఈఓ కుద్దూస్ కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం దర్యావలి, ఎస్టీయు నాయకులు కుర్వి విజయబాబు, మహంకాల్రావు, కుర్వి హేమ, శంకర్ పలువురు పాల్గొని మీడియాతో మాట్లాడారు. సావిత్రిబాయి పూలే సేవలను స్మరించుకున్నారు.
హలో, కామ్గా ఉండాలి. ఎందుకంటే గోల చేస్తున్నారు? ఏయ్! మా కామ్గా కూర్చోవాలరా. ఒక్క నిమిషం, ఇంకెవరు మాట్లాడుతున్నారు?
వెలుగునిచ్చే దీపం సావిత్రిబాయి పూలే జన్మదినం చాలా అంగరంగ వైభవంగా మన మున్సిపల్ ప్రాథమికోన్నత పాఠశాల నందు జరుపుకొంచున్నాము. అమ్మాయి పుడితే చదువు అనేది కలగానే మిగిలేది. చదువు అనేది కల కాదు, నిజము.
అని నిరూపించిన మహిళా శక్తి శ్రీమతి సావిత్రిబాయి పూలే. యాక్చువల్గా పెళ్ళైన తేదీ నాటికి ఆవిడికి ఎటువంటి చదువు రాదు. వారి భర్త దగ్గర చక్కగా జ్యోతిరావు పూలే గారి దగ్గర చదువుకోవడం జరిగింది. తను చదువుకొని ఆ చదువుని అందరికీ పంచాలని ఉద్దేశంతో సమాజంలో వెళ్తుంటే అందరూ రాళ్ళు రువ్వేవాళ్ళు. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకో చీర స్పేర్గా తీసుకెళ్లేవాళ్ళు. ఆ బురద, ఆ రాళ్ళు ఆ చీర మీద పడి నానా కష్టాలు పడ్డ తర్వాత ఏ ప్రదేశానికి వెళ్ళదలుచుకున్నారో ఆ ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఒకటి రెండు చీరలు మార్చుకునేవాళ్ళు. ఎందుకంటే ఆవిడలో ఉన్నటువంటి దీక్ష, పట్టుదల అనేది పెంచుకున్నారు. నేను చదువుకోకపోయినా ఆ తదుపరి చదువుకున్నా దాన్ని మించినటువంటి ఆస్తి మరొకటి లేదు అని నిరూపించాలి ఉద్దేశంగా మొట్టమొదట మహిళా టీచర్గా గుర్తింపు పొందిన మహిళామూర్తి. ఆ మహిళామూర్తి మేము ఎంత చెప్పినా సరే ఆ మహిళామూర్తి గురించి తక్కువే. జనరల్గా మనం అనుకుంటాం, అమ్మఒడి ఒక బడి ఒక గుడి. ఏదైనా సరే నేర్చుకోవాలంటే అమ్మఒడి నుంచే నేర్చుకోవాలి. దేవుడు అన్ని చోట్ల ఉండాలంటే కష్టం. ప్రతి ఇంట్లో దేవుడు ఉండాలి అంటే దేవుని రూపంలో అమ్మని దేవుడు సృష్టించాడు, ఆ మహిళామూర్తిని సృష్టించాడు. ఆ మహిళామూర్తే సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి అనేది ఒక ఎడ్యుకేషనిస్ట్, ఒక మొట్టమొదటి ఉపాధ్యాయ, స్త్రీ ఉపాధ్యాయురాలు. మనందరి కర్తవ్యం తను వెళ్తూ వెళ్తూ విద్య అనే ఆశయాన్ని అందరికీ పంచాలి అనే ఒక ఉద్దేశంతో ఒక ఉద్యమంతో ముందుకెళ్ళినటువంటి చరిత్ర మనకు మిగిల్చి వెళ్ళారు. కావున దురదృష్టవశాత్తు ప్లేగు వ్యాధితో మరణించడం జరుగుతుంది. మనం పిల్లలకు ఎప్పుడైనా సరే ధైర్యం, సాహసం పిల్లలు నేర్పిస్తూ ఉండాలి. బహుశా జ్యోతిరావు పూలే గారు అలానే సావిత్రిబాయి పూలే వీరి యొక్క నడవడిక గురించి పిల్లలకు మనం నిరంతరంగా చెబుతూ ఉన్నత శిఖరాన్ని అధిరోహించేటట్టు చేయాల్సిన పూర్తి బాధ్యత మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయ అందరి మీద ఉన్నది కావున మనం టీచర్ అనే వ్యక్తి తను ఏదీ చేయడు, తను ఏదీ సాధించి, తను ఏదీ కోరుకోడు. ప్రతి అడుగడుగున నవ సమాజాన్ని నిర్మించాలనే ఒకే ఒక సదుద్దేశంతో ముందరకు సాగుతున్నాము. వారి యొక్క ఆశయాలను మనం తూచా తప్పకుండా పాటిస్తూ ఒక అద్భుతమైన మహిళా శక్తిని రూపొందిస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయుల వారికి ధన్యవాదాలు. Thank you.
భారత రాజ్యాంగానికి ముందు భారతదేశంలో ఉన్నటువంటి అనేక పరిస్థితులు, మహిళలు చదువుకోవడానికి అవకాశం లేదు, శూద్రులకి అతి శూద్రులకి చదువుకోవడానికి అవకాశం లేదు. అలాంటి పరిస్థితుల్లో బ్రిటిషర్స్ ఏర్పాటు చేసినటువంటి పాఠశాలలో తన భర్త జ్యోతిబా పూలే గారు చదువుకొని తనకు చదువు నేర్పించి తనని 17 సంవత్సరాలకే టీచర్ ట్రైనింగ్ పొంది మొట్టమొదట ఒక బ్రాహ్మణ స్త్రీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా కేవలం ఆ బ్రాహ్మణ స్త్రీల కోసం మొట్టమొదటి పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత శూద్రులకి అతి శూద్రులకి విద్య ఎంత అవసరం అని చెప్పేసి విద్య వలన జ్ఞానం పొందితే ప్రశ్నించేటువంటి తత్వం ఏర్పడితే ఈ సమాజంలో అసమానతలు తొలగిపోతాయని, సమానత్వం వస్తుందని చెప్పి ఇక్కడ దోపిడీకి వివక్షతకు గురవుతున్నటువంటి అనేక మంది ప్రజలని మరి ఆమె ఎన్నుదండుగా నిలబడి అనేక ఓర్పుతో, ఇందాక సార్ చెప్పినట్టుగా ఆమె పేడ నీళ్లు రాళ్ళు కొట్టినటువంటి సంఘటనలకి వ్యతిరేకంగా ఆమె ఎక్కడ కూడా హింసావాదంలో పోకుండా తన పని తాను చేసుకుపోతూ మరో చీరని సంచిలో పెట్టుకొని వెళ్ళి 54 పాఠశాలల్ని ఏర్పాటు చేసి ఈనాడు భారతదేశంలో ఆధునిక పాఠశాలలు నెలకొల్పడంలో ఆమె కీలక పాత్ర వహించింది. అందులో భాగంగానే ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా అనేక మంది మహిళా ఉపాధ్యాయులు మరి పెద్ద ఎత్తున ఏర్పడి విద్యాబుద్ధులు నేర్పించి వారికి యొక్క ఆర్థిక స్వాతంత్రాన్ని కల్పించి ఈ రోజున అన్ని రంగాల్లో మేము ఉండామని చెప్పేసి మహిళలు పోటీ పడుతున్నారంటే దానికి ప్రధానమైన కారణం ఖచ్చితంగా సావిత్రిబాయి పూలే గారు. వారి యొక్క సేవలు, వారి యొక్క ఆశయాలని మనం గుర్తుపెట్టుకొని నవ సమాజాన్ని నిర్మించడం కోసం భావితరాలకి మనం అందరం అండగా నిలబడి మనం సేవలు వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు 1831 జనవరి 3వ తారీఖున తొలి దేశపు మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే గారు జన్మించి ఉన్నారు. ఆవిడ మొట్టమొదటిసారిగా పుస్తకం బట్టి 10 మందికి చదువు నేర్పి 54 పాఠశాలలు నిర్మించి బాలికా విద్యకు ప్రోత్సహించడమే కాకుండా అప్పటి సంఘటనలన్నిటికీ కూడా ఎంతో వ్యతిరేకంగా పోరాటం చేసి మహిళా శక్తిగా గొప్ప విజయాలకి నాంది పలికారు. అప్పట్లో ఉన్న అన్ని సాంఘిక పోరాటాలకు కూడా ఆవిడ వెన్నుదన్నుగా నిలబడటం జరిగింది. ఈ ప్రభుత్వం 2016 సంవత్సరంలో ఈ దినోత్సవాన్ని జాతీయ దినోత్సవంగా ప్రకటించి ప్రతి పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించాలని అప్పుడు ప్రభుత్వం కోరి ఉన్నారు. మళ్ళీ అదే ప్రభుత్వం ఇప్పుడు వచ్చి ఉన్నది. కానీ మన కరోనా సమయంలో కావున ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఆపివేయడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం ఒకసారి దృష్టి తీసుకొని ఇదే కార్యక్రమాన్ని ప్రతి పాఠశాలలో ఇదే రోజున ఒక రాష్ట్ర పండుగగా, ఇప్పుడు మనం ఎలా అయితే జూన్ 4వ తారీఖు అల్లూరి సీతారామరాజు గారి జయంతి, అదేవిధంగా ఆగస్టు 14వ తారీఖున స్వతంత్ర దినోత్సవం, జనవరి 26 తారీఖు రిపబ్లిక్ డే లాగా ఎలా అయితే జరుపుతామో, జనవరి 3వ తారీఖున జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించి సెప్టెంబర్ 5వ తారీఖున ఎలా అయితే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటామో అంతకన్నా గొప్పగా ఈ దినోత్సవాన్ని ఖచ్చితంగా జరపాలని ప్రభుత్వాన్ని ఎస్టీయూ నగర శాఖ పక్షాన కోరడం జరుగుతూ ఉంది.
సావిత్రిబాయి గారి 195 జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆమె ఒక మహిళ కాదండి, ఆమె ఒక శక్తి. ప్రపంచాన్ని మొత్తం అందరూ కూడా ఆమె వైపు చూసేటట్టు చేసింది. ఆమె యొక్క సాహసాలు ఏమన్నాయంటే, చిన్న వయసు 9 సంవత్సరాలకే పెళ్లి చేశారు, బాల్య వివాహం. ఆమె భార్యకి జ్యోతిరావు ఫులే గారికి ఏమో 12 సంవత్సరాలు, ఈవిడికేమో 9 సంవత్సరాలు. బాల్య వివాహం చేసుకున్నా కానీ ఆయన అందరిలాగా కాకుండా భార్యకి అక్షరాలు నేర్పించి, చదువు నేర్పించి, టీచర్ ట్రైనింగ్ చేయించి, పాఠశాల పెట్టుకోవడానికి కూడా ఎక్కడ కూడా ఎవరు అవకాశాలు ఇవ్వలే. ఎప్పుడంటే అప్పుడు ఆ కాలంలో 1839లో జన్మించింది, 31లో జన్మించింది. ఆ టైంలో చాలా వివక్షత ఉండేది భారతదేశ సమాజంలో, హైందవ సమాజంలో చాలా వివక్షత అనేది ఉండేది. ఆడవాళ్ళు చదువుకోకూడదు, అగ్రవర్ణాల స్త్రీలు కూడా చదువుకోకూడదు. చదువు అనేది పూర్తిగా దూరం. ఎందుకు చదువు దూరంగా ఉందంటే, చదువు అంటే ఏంటి? వేదాలు. ఆ వేదాలలో ఉన్న జ్ఞానం ఏంటో తెలుసుకుంటే వీళ్ళు ప్రశ్నిస్తారు. అస్పృశ్యులు, తర్వాత శూద్రులు ఎవరు కూడా చదువుకోకూడదు. ఎవరంటే ఓన్లీ బ్రాహ్మిన్స్, క్షత్రియులు మాత్రమే చదువుకోవాలి. జ్ఞానం వాళ్లే సంపాదించాలి. మేము తెలుసుకుంటే జ్ఞానం ఇది ఏంటని క్వశ్చన్ చేస్తారు. క్వశ్చన్ చేయకుండా ఉండడం కోసం వాళ్ళని అణచివేత గురి చేసి, చదువు అనేది అసలు వినటం కూడా పెద్ద నేరం. చదువు ఇప్పుడు మనకి ఎంత సులభతరమైంది, ఎంత అందించడానికి ఎంత కృషి చేస్తుందో ప్రభుత్వం. ఆనాడు సమాజంలో చదువు అందాలంటే చాలా కష్టం. వేదాలు విన్నా దారిని పోతూ ఎవరైనా వేదాలు విన్నా అస్పృశ్యులు కానీ శూద్రులు కానీ ఎవరైనా విన్నారంటే వాళ్ళ చెవుల్లో సీసం కరగబోసి చెవుల్లో పోసేవారు. ఎవరైనా వేదాలు వల్లిస్తే నాలుక కట్ చేసేసేవాళ్ళు. అంత చదువు అనేది అంత దూరంగా ఉండేది, అంత ముళ్ళ బాటతో ఉండేది. కాకపోతే ఆయన ఆ క్యాస్ట్లో కూడా పుట్టలేదు. ఆయన ఒక బీసీ వర్గం చెందిన వ్యక్తి అయినా కానీ ఆయన నిత్యం కూడా దళిత స్త్రీలు, ఆడపిల్లలందరినీ, వాళ్ళకి నాగరికత లేదు, వాళ్ళకి ఏ పని దొరికేది కాదు, వాళ్ళకి ఏమి నాగరికత తెలియపోయిన వాళ్ళందరినీ తీసుకొని చక్కగా వాళ్ళని శుభ్రం నేర్పించి పాఠశాలలు వాళ్ళకి అవసరం ఏముందండి, వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ పాఠశాలను జాయిన్ చేసి చదువు చెప్పించి మంచి విద్యార్థికులను చేసి ఎలా ఉండాలి, సమాజంలో ఉన్న చాలా అసమానతలు ఉండే ఆడపిల్లలకి చిన్నప్పుడే పెళ్లి చేయటం, పెద్ద వాళ్ళకి ముసలివాడికి ఇచ్చి పెళ్లి చేసేస్తే ఆ చిన్న పాపని గుండు కొట్టించేసి ఆమెని అట్లాగే కూర్చోబెట్టేసేవాళ్ళు ఇంట్లో. కానీ వీటన్నిటికీ ఆయన ఒక్క చదువే కాదు, ఆయన ఒక్క చదువు మీదే ఫోకస్ చేయలే. ఆయన ఆనాటి సమాజంలో ఉన్న దురాచారాన్నిటి మీద ఫోకస్ చేశారు. చేసి ఫస్ట్ ఫస్ట్ ఆ చిన్న పిల్లల్ని అట్లా ఉంచడమే చాలా తప్పని చెప్పేసి ఆయన ఆంగ్ల విద్య నేర్చుకోవడం ద్వారానే ఇవన్నీ కూడా వాళ్ళు బాగా జ్ఞానం పొందారు. ఆంగ్ల విద్య లేనిది మనం లేము. మెకాలే గారు ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టి అన్ని శాస్త్రాల్లో జ్ఞానాన్ని సంపాదించేటట్టు అందరూ చదివేటట్టు ప్రోత్సాహం మెకాలే గారు చేశారు. దాని మూలంగానే మన స్వతంత్ర సమర యోధులు కూడా స్వతంత్రం కావాలని క్వశ్చన్ చేశారు, పోరాటాలు చేశారు. ఈ సామాజికంగా ఉన్న అసమానతలను తొలగించడానికి కూడా ఈ ఉద్యమాలన్నీ కూడా రావడానికి కారణం ఆంగ్ల విద్య. ఆ వేద విద్య ఎప్పుడైతే పోయి ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టారో అన్ని శాస్త్రాలు నిష్ణాతులైపోయి వారు చాలా ఉద్యమాలు నడిపి సామాజిక రుగ్మతలను చాలా వరకు తొలగించడానికి చట్టాలు తయారు చేయించారు. సతీ సహగమన నిషేధ చట్టం, బాల్య వివాహాల నిషేధ చట్టం, వితంతు పునర్వివాహ చట్టాన్ని మళ్ళీ తీసుకొచ్చేటట్టు కూడా ఆ ఆధునిక విద్యను అభ్యసించినాక ఆ ఆంగ్లేయుల చే చట్టం మూలంగా మన భారతదేశంలో ఉన్న చాలా చాలా వరకు అట్లాంటి దురాచారాన్నిటికీ రూపుమాపి చట్టరూపం చేశారు. ఆ చట్టాలు కూడా మాకొద్దు, మేము భర్త చచ్చిపోగానే మేము కూడా చిత్తులో దూరుతాం అనే పరిస్థితిలో ఉండేది ఆనాటి సమాజం. జ్యోతిరావు ఫూలే గారి వదిన్ని కూడా అలా చిత్తులో వేసేయటం చూసాడు ఆయన. చూసి అతని మనసు బాగా చలించిపోయి ఇలా జరగకూడదని చిన్ననాడే అనుకొని దానికోసం చాలా పోరాటం చేశారు. అదే బాటలో ఆవిడ కూడా నడిచి తర్వాత చిన్నపిల్లలకి గుండు చేసి కూర్చోబెడుతుంటే క్షురకులందరిలో క్రాఫ్ట్ చేస్తారు చూడండి, క్షురకులందరి చేత ఆమె ఉద్యమాన్ని లేవదీస్తుంది. ఆ రోజుల్లోనే ఉద్యమం చేసి వాళ్ళందరి చేత పిల్లల్ని చక్కగా మళ్ళీ వివాహం చేసేటట్టు ప్రోత్సహించి ఆమె ఒక సాంఘిక సంస్కర్త, విద్యావేత్త, ప్రేమ స్వరూపిణి. చాలా మంది అనాథ పిల్లల్ని దగ్గర తీసింది, చాలా మంది వితంతుల్ని దగ్గర తీసింది, వాళ్ళ సేవలు చేసింది, వాళ్ళ పురుళ్ళు పోసింది. ప్లేగు వ్యాధి వస్తే వాళ్ళకి తన దత్తు తీసుకున్న కొడుకు చేత ఆమె వైద్యం చేయిస్తూ తనకు ఆ వ్యాధి వస్తుందని తెలిసిన, అంటువ్యాధి తెలిసినా కానీ ఆమె అంత సేవ చేస్తూనే ఆ వ్యాధి సోకి మరణించిన అంత త్యాగమూర్తి సావిత్రిబాయి పూలే గారు.
చెప్పండి, విన్నారా కేబీఆర్ గారు? హలో.
ఆమె ఆమెని మనం రోజు తలుచుకో, ఆడపిల్లలందరం కూడా రోజు ఆమె ముళ్ళ బాటలో పయనించి మాకు పూల బాట వేసింది. మేము చిన్న ఉద్యమం చేయడానికి చాలా అష్ట కష్టాలు పడుతున్నాం. 52 పాఠశాలను ఆమె నడిపింది. తన భర్త చనిపోయినా కానీ వదిలిపెట్టలా ఉద్యమాన్ని ఆమె చేస్తూనే ఉంది. పాఠశాలన్నీ నిర్వహిస్తూనే ఉన్నది. చనిపోతే భర్త శ్మశాన వాటికి వెళ్ళకూడదు హైందవ సమాజం ప్రకారం. కానీ ఆమె శ్మశాన వాటికి వెళ్ళి ఆమె చితే నిప్పు అంటించి ఆ సంస్కృతికి తిలోదకం ఇచ్చిన గొప్ప వీరవనిత, ప్రేమ స్వరూపిణి, ఉద్యమ స్ఫూర్తి దాత.